సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ మీ గోలైతే ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే పదవ తరగతి నుంచే ఎలా సిద్ధం కావాలో తెలుస్తుంది. మొదటిగా పదవ తరగతి నుంచే ఇంగ్లీష్, మ్యాథ్స్, జీకే మీద బలమైన పట్టు తెచ్చుకోండి. రోజూ పేపర్ చదవండి, దేశం గురించి తెలుసుకోండి. ఇంటర్లో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఎంచుకోండి. సివిక్స్ లేదా ఎకనామిక్స్ అయితే యూపీఎస్సీ లేదా ఎస్ఎస్సి, మ్యాథ్స్ లేదా సైన్స్ అయితే రైల్వేస్ లేదా ఇస్రో, కామర్స్ అయితే బ్యాంకింగ్ జాబ్స్కు సరైన మార్గం. డిగ్రీలో మీరు ఏ ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలో నిర్ణయించుకోండి. యూపీఎస్సీ, ఎస్ఎస్సి, బ్యాంకింగ్, రైల్వే లేక డిఫెన్స్. ప్రతిరోజు రెండు గంటలు చదవండి, మాక్ టెస్ట్ ప్రాక్టీస్ చేయండి మరియు టైం వేస్ట్ చేయొద్దు. స్టూడెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అంటే ఉద్యోగం కాదు, అది దేశానికి సేవ. ఈ రోజు నుంచే మొదలుపెట్టండి. మీ కష్టం మీ కలను నిజం చేస్తుంది. Career fitment test link డిస్క్రిప్షన్లో ఉంది, ట్రై చేయండి.